హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు రెసిపీ మెత్తని పకోడీ. మన రోడ్డు పక్కన తయారు చేస్తారు కదా, మంచి వాసనతో కూడిన మెత్తని పకోడీ. ఇప్పుడు ఇది తయారు చేద్దాము. ముందుగా అయితే ఒక బౌల్లోని ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకోవాలి. దీన్ని చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, ఇవి ఒక ముక్కకి ఒక ముక్కకి డివైడ్ అయిపోయినట్టుగా చేత్తో ఒకసారి స్మాష్ చేసుకొని దీంట్లో అల్లం వెల్లుల్లి తరుగు. ఇలా అల్లం వెల్లుల్లి తరిగేసామనుకోండి పిల్లలు చక్కగా తినేస్తారు. ముక్క ముక్కలు అయితే తినరు కదా. ఇలాగ మన ఇంట్లో అయితేనే ఇలాంటివి, బయట అలాంటి కుదరవు. మిర్చి మన టేస్ట్కి సరిపడా ఒక 2-3 మిర్చీలు సన్నంగా తరిగిన మిర్చి. చూడండి, కొత్తిమీర, ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి. ఇప్పుడు శనగపిండి వేస్తున్నాను. 2 కప్పులు శనగపిండికి ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇంకా చెప్పాలి అంటే 1 కప్పు శనగపిండికి 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకుంటే చాలా బాగుంటుంది. pakodi వేసేటప్పుడు చాలా మెత్తదనం వస్తుంది. వాము 1.5 స్పూన్ వాము తీసుకొని చేత్తో ఇలా చక్కగా స్మాష్ చేసుకుని వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ వస్తుంది కూడా. తురిమింది కొంచెం కట్ చేసిన కరివేపాకు, సరిపడా సాల్ట్, పసుపు, కారం కూడా ఒక హాఫ్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. కొంచెం బేకింగ్ సోడా వేసుకుంటున్నాను, ఒక 2 పించెస్ అది ఉంటుంది అంతే, ఇంకెక్కువ వేయకూడదు బేకింగ్ సోడా. ఇప్పుడు దీన్ని ఫస్ట్ ఒకసారి ఇలాగ స్పూన్తో కలుపుకొని దీనికి సరిపడిన వాటర్ యాడ్ చేసుకుంటూ మళ్ళీ కలపాలి. వాటరు ఒకేసారి వేసేయకుండా పలచగా అయితే కలపకూడదు. మనం వేసేటప్పుడు గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా పడాలన్నమాట. చూడండి, ఈ ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ, ఈ థిక్నెస్ ఉండాలన్నమాట pakodi వేసేటప్పుడు. అలాగా ఇలా పడితే చిన్న చిన్న ముక్కల్లాగా భలే పడతాయి అంతే. సాల్ట్ టేస్ట్కి సరిపడా చూసుకోండి. మీకు ఎక్కువ కారం కావాలంటే కారం కొంచెం వేసుకొని చిల్లీలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. మనం ఎలాంటి కలరు వాడట్లేదు, ఒక్క పసుపే వేస్తున్నాము. బాగా మరిగిన ఆయిల్లోని ఇలాగా చేత్తోటి ఇలా చిన్న చిన్న పుటికెల్లాగా ఇలా టపటపా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. అది వేగేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది. మనం ఇందులో కరివేపాకు వేసాము, కొత్తిమీర వేసాము, ఎంతో మంచి స్మెల్ వస్తుంది. వాము వేయటం వలన ఈ తినేది మనకి త్వరగా డైజెషన్ అయిపోతుంది. తర్వాత గ్యాస్ ఫామ్ అవ్వదు. జీలకర్ర కన్నా వాము వేసుకుంటే చాలా బాగుంటుంది పకోడీలోని. జీలకర్ర కూడా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ కంపల్సరీగా వాము మాత్రం వేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లోనే వేపేసుకోవాలి.
బాగా ఆయిల్ మరిగిపోయినట్లయితే కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చక్కగా ఇలా వేసుకోవాలన్నమాట. ఇవి ఈవినింగ్ బాగా వర్షం పడేటప్పుడు కానీ ఎవరైనా ఇంటికి వచ్చేటప్పుడు కానీ చాలా గబుక్కుని మనం ఇవి చేసి పెట్టేయచ్చు. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో మంచి కలర్లో ఇవి. మనం ఒక్క పసుపు వేయడం వల్లనే ఎంత మంచి కలర్ వచ్చింది. ఇలాగే అన్నీ చేసుకుంటే సూపర్ అన్నమాట. నేను అంటే మన ఇంట్లో ఉండే మనుషులను బట్టి ఇంత శనగపిండి కలుపుకోవాలి, సరికొలత అనమాట. ఫుల్ ఒక కప్పుకి 2-3 స్పూన్లు బియ్యం పిండి సరిపోతుంది. ఇలాగా pakodi అదిరిపోతుంది ఇంకా టేస్ట్ అంతే. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ రెసిపీ ఇది. గబుక్కుని మనం టీ ఒక పక్కన పెట్టుకొని pakodi ఇంకో వైపు ఇలా వేపేసుకోవచ్చు. సేమ్ టైం అయిపోతాయి రెండుని. టీ త్వరగా అయిపోయినా సరే ఎవరైనా ఇంటికి వస్తే గబుక్కుని మనం pakodi ఇలా చేసి పెట్టేయచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Please like and subscribe my channel. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. ఇంకా టీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను మా హస్బెండ్ టీతో పాటుగా తీసుకుంటాం. మా పిల్లలు అయితే ఓన్లీ pakodi మాత్రమే తింటారు.
మీరు అనుకుంటారు నేను మా పిల్లలకి మిల్క్ కూడా ఇవ్వను, ఎందుకంటే.
అంటే మిల్క్ అంత క్వాలిటీ లేదు, డాక్టర్ గారు మిల్క్ ఇవ్వకపోయినా నష్టమేం లేదన్నారు. కనుక దానికి బదులుగా ఏవైనా నేను చిన్న చిన్నవి ఏవైనా స్నాక్స్ తయారు చేస్తాను రాగి పిండితో అలాంటివి ఆ టైంలోని. సో అలాంటివి తింటారే తప్పించి మిల్క్ ఎప్పుడు తాగరు ఇద్దరు పిల్లలని. ఫ్రెండ్స్, టీ కూడా రెడీ అయిపోయిందండి. ఈరోజు ఈ వర్షాకాలంలో అయితే మనం బయటికి వెళ్ళలేము కదా, ఇలా ఇంట్లో చేసుకొని pakodi చేసుకొని మన ఫ్యామిలీతో చక్కగా తింటే భలే హ్యాపీగా ఉంటుంది. ఈవెన్ రోడ్ సైడ్ pakodi ఇలాగే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి friends. Thank you for watching.